కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ప్రతి నెలలో కూడా మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా చేసిన మన RDO గారు, స్పెషల్ ఆఫీసర్ గారుకి thanks చెప్తూ, అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమం మనం ఎందుకు పెడుతున్నాము, ఏంటి అనేది ప్రజలకు తెలియచేయాలి. మనం ఏదైతే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ నిరోధిస్తూ ఉన్నాం, మనం చాలా వరకు షాప్స్లో ఓనర్స్కి మీటింగ్స్ పెట్టాము, రైట్ చేసాము, పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేసాం. ఇంకా షాపుల వాళ్ళు కొద్దిగా కొద్దిగా అమ్ముతానే ఉన్నారు. వాళ్ళకి ఇంకా మనం గైడ్ చేస్తూ మనం ఆ ప్లాస్టిక్ని అమ్మకోకుండా మనం చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అప్పుడే మనకు శానిటేషన్ పూర్తి స్థాయిలో బాగుపడుద్ది. అంటే నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం ఏంటంటే ఈ టౌన్లో చాలా ఎక్కువగా ప్లాస్టిక్ వాడుతూ ఉన్నారు. దానివల్లే మనకు అసలు ఈ టౌన్లో కొంచెం గలీజ్గా ఉండటము, కొంచెం నీట్నెస్ లేకపోవటము, డ్రైనేజీ ఫ్రీ ఫ్లో కాకుండా ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నేట్ అవటానికి మెయిన్ కారణం ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్. కాబట్టి మనం అందరం వ్యాపారస్తులందరికీ కూడా మనం ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్జిటి గైడ్ లైన్స్ ప్రకారం మనకి ఆర్డర్స్ ఉన్నాయో దాని ప్రకారం తప్పకుండా ప్లాస్టిక్ని మనం నిరోధించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి అవేర్నెస్ చేసి మరి పూర్తి స్థాయిలో మనం కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా శానిటేషన్ బాగుపడుతుంది. గతంలో కంటే ఇప్పుడు చాలా వరకు మెరుగుపడింది. మరి ఇప్పుడు కూడా ఇంకా మనం పూర్తి చేయాలంటే ఎవరికి వాళ్ళు, ఏ షాపు వాళ్ళు వాళ్ళు అలాగే హౌస్ హోల్డ్స్ వాళ్ళు వాళ్ళు మరి వాళ్ళ డస్ట్ని తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తే ఆటోమేటిక్గా మన వాళ్ళంతా మార్నింగ్ బై సిక్స్ నుంచి క్లియర్ చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు రోడ్ల మీద వేసిన తర్వాత మళ్ళీ అపరిశుభ్రంగానే కనపడుతుంది. అదే అలా ఉండకూడదు. మనం హౌస్ హోల్డ్కి, షాపు వాళ్ళకి అందరికీ కూడా మనం వాళ్ళ గైడ్ చేయాలి, వాళ్ళ డస్ట్బిన్లో పెట్టుకోమనాలి. ఎప్పుడైతే మనకి వెహికల్స్ వెళ్తాయో ఆ వెహికల్స్కి అందించినప్పుడు ఆటోమేటిక్గా మన అన్ని రోడ్స్ కూడా క్లియర్గా ఉంటాయి. కాబట్టి మనం ఇది ఒక రోజుతో అయ్యే కార్యక్రమం కాదు. ప్రజలందరూ కూడా అవేర్నెస్ అయినప్పుడు మాత్రమే మనం ఈ కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఆ కోణంలో చాలా వరకు ఇప్పుడు మనం సక్సెస్ అయ్యాం. ఇంకా కొద్ది రోజుల్లో టైం పడుతుంది. మనం ఎక్కడ కూడా పేషెన్సీ పోకోకుండా మనం చాలా జాగ్రత్త హౌస్ హోల్డ్ని మనం మన వాళ్ళకి గైడ్ చేసినప్పుడు వాళ్ళకి విషయం చెప్పాలి, అప్పుడు మనం సక్సెస్ అవుతామని. అలాగే మరి నర్సరావుపేటని మనం క్లీన్ సిటీగా మనం మార్చాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి అందరూ కూడా దానిలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి నెలలో మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ అనేది చేస్తూ ఉన్నాము. సో ఇనిషియల్గా ఏదైతే కొంతమంది పార్టిసిపేట్ చేస్తారో రాను రాను దాంట్లో ఈ ప్రోగ్రాంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఇది ఒక యజ్ఞంలాగా చేస్తున్నాము. సో ఇప్పటికే అందరికీ తెలిసి వచ్చి ఉంటుంది స్వచ్ఛత, పరిశుభ్రం, పరిశుభ్రం నీట్గా ఉంచుకోవడం ఎంత ముఖ్యమో అని చెప్పేసి దీంట్లో ఇప్పటికీ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. రీసెంట్గా మనము సీఎం గారి మీటింగ్లో చూసాము ఆ స్వచ్ఛత అనేది ఫాలో అవడం వల్ల ఎంత బాగుంటుందో అని చెప్పేసి. సో స్కూళ్ళలో కూడా ఇదే స్వచ్ఛత పాటిస్తూ ముస్తాబు అన్న ప్రోగ్రాం తీసుకొచ్చారు. దానివల్ల పిల్లల్లో ఆ ఆరోగ్యం అనేది ఎంత అభివృద్ధి అవుతుంది, ఎంత ఇంప్రూవ్ అవుతుంది అనేది మనం ఆల్రెడీ స్వయంగా సీఎం గారి మాటల్లోనే చూసాము. సో ఈ స్వచ్ఛత అనేది మిగతా అందరూ కూడా ఫాలో అవుతూ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకొని అందరూ కూడా ఆ నీట్నెస్ అనేది, క్లెన్లీనెస్ అనేది మెయింటైన్ చేసేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాము. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఈ మూడో
ఇట్లు కమిషనర్, నరసరావుపేట పురపాలక సంఘం.
ఇట్లా చేసామంటే
నరసరావుపేట పట్టణ ప్రజలకు పురపాలక సంఘం వారి విజ్ఞప్తి.
కరిగిపోవాలి. చూడండి, కరిగిపోవాలి. మార్కెట్లో దీంట్లో ప్లాస్టిక్ ఉంది. ఇది బయోలో బయో సేమ్ బయో లాగే ఉంటుంది, నాన్ ప్లాస్టిక్ హండ్రెడ్ పర్సెంట్. కానీ దీంట్లో ప్లాస్టిక్
బోటి ఆ సంచి, గోపి సంచి కూడా.
ఫోర్ అందుకే ఈ సొల్యూషన్ ఐడెంటిఫై చేస్తాను వేరే ఆటో.
మన దగ్గర మైక్రో గేజ్ కూడా ఉంది. దాని లెంత్ ఎంత వస్తుంది, థిక్నెస్ అనేది మోర్ దాన్ వన్ ట్వంటీ లేదా లెస్ దాన్, దాన్ని బేస్ చేసుకుని చూపించాము ఆల్రెడీ. మార్కెట్లో కూడా చూపించాము.
అంటే నేను నేను ఆల్రెడీ చెప్పాను మేడం మన వాళ్ళందరికీ.
డీలర్స్ డీలర్స్ కూడా టెస్ట్ చేసి చూపించాము ఆల్రెడీ. ఎవరైతే బల్క్గా క్వాంటిటీస్ తెస్తుంటారో కమర్షియల్ డీలర్స్ కూడా చూపించాము. వాళ్ళకి ఆ మైక్రో గేజ్ పెట్టి కూడా చూపించాము, ఏది ప్లాస్టిక్, ఏది బయోప్లాస్టిక్.
ఇంకోటి మేడం, ఇలాంటి గుడ్డ సంచులు వాడుతున్నారు. ఇది కూడా ప్యూర్ ప్లాస్టిక్. కాకపోతే ఈ స్టిచ్ పడదు మేడం. మనకి గుడ్డ సంచులకి స్టిచ్ పడాలంటే కన్ఫర్మ్ ప్లాస్టిక్ మిక్స్ అయి ఉండాలి. చూడండి, ఇట్లా వేస్తాను, కరగదు, కరిగిపోవాలి. అవును, కరగదు మేడం, డిజాల్వ్ కాదు. చూడండి, ఎట్లుందో అంతే ఉంది. ప్లాస్టిక్ మిక్స్ కాబట్టి నీకు అసలు స్టిచ్లు పడవు. ఇవి కూడా వాడవు.
ప్లాస్టిక్ అంట. ప్లాస్టిక్ దాంట్లో వేస్తే కరగదంట. నాన్ ప్లాస్టిక్ అయితే కరిగిపోతుంది.
అవునవును.
ఏంది?
మాది ఇక్కడే అండి, జొన్నగడ్డ పక్కన.
కానీ సాఫ్ట్వేర్ ఇయర్స్ వాడలేదు కాబట్టి ఇక్కడ వేరే ప్రాబ్లమ్ ఓన్గా ఎస్టాబ్లిష్ చేయాలని ఇక్కడికి వచ్చాను.
సాఫ్ట్వేర్ బేసిక్ అది మానేసి ఏజెన్సీ పెడదామని చెప్పి.
పోయి అటు తీయచ్చు కదా.
లాస్ట్ ఇయర్ తర్వాత నుంచి ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా రిస్క్ ఫేస్ చేసి, కానీ ప్రాపర్గా ఇది ఓన్గా చేస్తే ఎలా ఉంటుంది, వన్ ఇయర్ టూ ఇయర్స్ చేస్తే మార్కెటింగ్ చేసుకోవడం.
అవును, లోన్ ప్రాబ్లం లేదు మేడం. ఏంటంటే లోన్ ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అవుతుంది మేడం. మిగతాది కూడా అంటే మనం బేసిక్ మార్కెటింగ్ లేకుండా డైరెక్ట్ దిగామనుకోండి, రోజు మినిమం మరి ఫోర్ హండ్రెడ్ కేజీస్ వర్కర్స్ పది మంది కావాలి మేడం. కరెంట్ బిల్ ఇవన్నీ బేర్ చేయాలంటే రోజు ఫోర్ హండ్రెడ్ కేజీస్ నడవాలి. డైరెక్ట్ పెట్టామనుకోండి, ఫస్ట్ రోజే ఫోర్ హండ్రెడ్ కేజీస్. సో మనం దీని దగ్గర మార్కెటింగ్ చేసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ దాని తర్వాత చిన్నగా వస్తాయి కదా. ఇప్పుడైతే నా కాంటాక్ట్స్ వచ్చి మేడం బాగా సేల్ చేస్తాను. నర్సరావుపేటలో కోటప్పకొండకి చందమామ మేమే. అవును మేడం. అంటే మరీ అంత ఓవర్
నేను ఇండివిజువల్ నేను ఇండివిజువల్ కాబట్టి
రీజనబుల్ రేట్ రీజనబుల్ రేట్లోనే ఇచ్చేస్తున్నాను. ప్లాస్టిక్ రేటుకే ఇచ్చేస్తున్నాను.
వెళ్ళొచ్చావా?
అమెజాన్లో
లోకల్లో కూడా పది రోజులకు వస్తాం.
లోకల్లో
ఏం చెప్పలేదు
చెప్పాడు ఆయన గ్రూప్లో మెసేజ్ పెడితే.
అవును, గ్రూప్లో మెసేజ్ పెడితే మనం పక్కనే ఉన్నాం కదా అక్కడ.
అసలు ఏం పెట్టలేదు. లేదు మేడం, అంటే మనం దీన్ని సాంబార్ కవర్ ఇవి వాడుతున్నాం కదా, ఒకవేళ మెల్ట్ అయినా కానీ మొక్కజొన్నే కదా మేడం, ఇబ్బంది ఉండదు. ఆహా, బయటికి రాదు, లోపల లైట్ గా మనకి ఏం కాదు.
అసలు భోజనాలు ఉన్నాయో లేదో కూడా తెలియదు.
మైక్రో ప్లాస్టిక్ అంటున్నారు కదా, ఇది కూడా ఫుడ్లో వెళ్ళిపోతుంది.
ఇదిగోండి మనం ఇదిగోండి ప్లాస్టిక్ ప్లాస్టికే కదా ఇది.
ఒకవేళ ఈ ఫుడ్ మింగేసినా కానీ ఇందులో కాటన్ కదా,
లేదు కదా మేడం గారు ఇంకో కట్ చేశారు.
సో ఇబ్బంది ఉండదు మేడం.
మనకి హెల్త్కి ప్రాబ్లమ్.
అంటే మొత్తం
అన్ని మైక్రో ప్లాస్టిక్ కాబట్టి ప్రాబ్లమ్.
కవర్ అయితే కరగదు, కవర్ అయితే పూర్తిగా కరగదు మేడం, అస్సలు కరగదు. సాంబార్ ఇదిగోండి, ఏం కాదు, ఏం కాదు. కప్స్, ట్రేస్,
ఇది మామూలుగా అయితే వచ్చేసరికి మనకి టీ ఆహా కాదు, ఇది కూడా కాటన్ పేపర్ ఉంటుంది, లోపల మనకి టీ కప్స్ పైన పేపర్ కప్స్ దానికి ప్లాస్టిక్ కోటింగ్, ఆ ప్లాస్టిక్ కోటింగ్ ఉంటుంది ఇన్నర్.
పేపర్ లోపల కాటన్ కాటన్ ప్లాస్టిక్ అంటే కోటింగ్ ఒకటి
దీనికి మాత్రం అలా ఉండదు. ఇది వచ్చేసరికి కాటన్.
ఈ కోటింగ్ మారాలి.
ఉండదు.
ఏం కాదు మేడం, ఆల్రెడీ యూజ్ చేసాం మేడం.
ఆ, ఈ సైజే ఉంటుంది. లోపల వచ్చేసరికి ప్లాస్టిక్.
కోన్ కోన్
ఇక్కడ వచ్చేసరికి అది
మొక్కజొన్న మేడం, మొక్కజొన్న మేడం, లోపల మొక్కజొన్న కోటింగ్ చేసి ఇచ్చాం మేడం. ఒకవేళ వేడిది ఏమన్నా పోసినా కానీ మొక్కజొన్నే కాబట్టి మనం ప్లాస్టిక్ తినే బదులు ఇది మొక్కజొన్న.
All the best.
Okay, thank you.
ఇవి కూడా అంతే స్ట్రాంగ్ గా ఉంటాయా?
స్ట్రాంగ్గానే ఉంది మేడం.
బట్ వీటన్నిటికి మెషినరీ కావాలి.
అవును మేడం, అవును. ప్రస్తుతానికి మార్కెటింగ్ నెక్స్ట్ కన్ఫామ్గా ఇంకొక వన్ ఇయర్లో మీరు వచ్చే వస్తారు మేడం. కన్ఫామ్గా.
ఓ
వేడికి ఆరిద్ది మేడం. చెట్లకి వాటికి ఇది.
లోకల్గా వచ్చేసరికి బిర్యానీ
అది.